హ్మ్.
తద్వారా తీసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి కృష్ణకు వచ్చే నీళ్లు తుంగభద్ర కూడా కలిసి వస్తుంది కదా, తుంగభద్ర సపరేటే కదా, కృష్ణలో కలిసి వస్తుంది, మనం దాన్ని కూడా కృష్ణ అంటున్నాం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
తుంగభద్ర ఒక ఉపనది కదా అది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాగే ఇక్కడ మున్నేరు, రామిలేరు, తమ్మిలేరు ఇవన్నీ కలుస్తాయి, వాగులు అవి ఖమ్మము అట్టించి వచ్చేవి, అవన్నీ పులిచింతల పైన వచ్చి అవి యాడ్ అవుతాయి.
హ్మ్. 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 అవును. వాగులయి. వాగులయ్యి.
ఇట్లాగా అనేకం ఉంటాయి సాగునీటి వనరులు.
హ్మ్. అవును. హ్మ్.
ఇలాంటి వాటిని మనం వృధా చేసి ఇక్కడ దీంట్లోనే దాదాపు ఆరు లక్షల టీఎంసీ నీళ్లు పారబోస్తున్నాం ప్రతి ఏడాది కూడా.
హ్మ్. అవును.
ఆ పారపోసే నీళ్ళని ఇక్కడ మనం తీసుకునేటటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా ఆరు లక్షలు ఏడు లక్షలు అని చెప్తారనమాట ఓవరాల్గా.
అది. హ్మ్.
ఇట్లాగా గోదావరిలో నాశనం అయ్యే కానీ ఇట్లాంటి ఇట్లాగా నాశనం అయ్యే వాటర్ని అంతా కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసి వాటిని అవతలకి అనుసంధానించేటటువంటి అంశం
హ్మ్. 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 అది.
అది.
హ్మ్.
దానికోసం ఇంతవరకు వీళ్ళు ఏమి ఇవ్వాలి, అదేంటంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు పెట్టుకుంటుంది అది.
హ్మ్.
వీళ్ళు అందుకని వీళ్ళు తమ స్టాంప్ వేసుకోవడానికి గాను బనకచర్ల బనకచర్ల అని రోజు ఉపన్యాసం ఇస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
అక్కడ ఇంతవరకు డిపిఆర్ అవ్వాలా సావాలా, డిపిఆర్ అవ్వాలి, ఆమోదం పొందాలా, ఆ తర్వాత కేంద్రం చెయ్యాలా, చాలా తతంగం ఉంది అక్కడ.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అరే పోలవరం ఎప్పటి పోలవరం ఇప్పటిదాకా అవలా, అట్లాంటిది ఎన్నేళ్ళు పడుతుంది.
ఏం జరుగుద్ది? అదే. హ్మ్.
ఈ లోపుగా రోజు మనం రెచ్చగొట్టి ప్రజల్ని మోసం చేసి పచ్చి
హ్మ్.